హాయ్ అండి, ఇంకా వరలక్ష్మి పూజ ఎన్నో రోజులు లేదు కదండి. ఈ పూజ కోసం నేను ఒక క్రాఫ్ట్ని చేస్తున్నాను. పిల్లలవి వాడని పుస్తకాలు అట్లా ఉంటాయి కదండి, అలాంటి ఒక అట్టను తీసుకుని సర్కిల్ షేప్లో కట్ చేసుకున్నాను. తర్వాత వాడని బ్లౌజ్ పీస్ని కూడా ఇలా సర్కిల్ షేప్లో కట్ చేసి దానికి అంటించుకుంటున్నానండి. దీనికి అవుట్లైన్ వచ్చేసి గోల్డ్ బాల్ చైన్ ఇంకా స్టోన్ చైన్ వాడుతున్నాను. మధ్యలో ఏం డెకరేట్ చేస్తాననేది వీడియో మధ్యలో చూద్దామండి. తర్వాత ఇలా అదే అట్ట మీద ఈ షేప్ని డ్రా చేసుకుని కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ వేరే కలర్ బ్లౌజ్ పీస్ని వాడుతున్నానండి. కావాలంటే అదే క్లాత్ పీస్ని అయినా యూజ్ చేయొచ్చు. నేను ఇక్కడ రెడ్ కలర్ క్లాత్ పీస్ని యూజ్ చేస్తున్నాను. దీని మీద ఆ షేప్ని డ్రా చేసుకుని కట్ చేసుకుని ఇలా అట్టకి అంటించుకోవాలి. ఇలా నేను ఇక్కడ సిక్స్ చేశానండి. ఇలా చేసిన తర్వాత దీనికి కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నానండి. ఒక బ్లౌజ్ పీస్ని తీసుకుని దాని మీద లోటస్ ఫ్లవర్ని డ్రా చేసుకున్నాను. డ్రా చేసుకుని అది కూడా కట్ చేసుకున్నానండి. ఇలా సిక్స్ కట్ చేసిన తర్వాత ముందుగా రెడీ చేసిన ఈ లీఫ్ షేప్కి గోల్డ్ బాల్ చైన్ని అవుట్లైన్ కింద ఇలా అంటించుకుంటున్నానండి. తర్వాత లోటస్ని కూడా అంటిస్తున్నాను. ఇలా ఈ లోటస్ని అంటించిన తర్వాత దీన్ని కూడా గోల్డ్ బాల్ చైన్తో డెకరేట్ చేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా డెకరేట్ చేసుకున్న తర్వాత మధ్యలో సర్కిల్లో నేను ఇక్కడ రెడ్ కలర్ క్లాత్ పీస్ని తీసుకుని స్వస్తిక్ కింద డ్రా చేసుకుని కట్ చేసుకుని అంటిస్తున్నానండి. దీనికి కూడా గోల్డ్ బాల్ చైన్తో డెకరేట్ చేస్తున్నాను. ఈ క్రాఫ్ట్ వచ్చేసి మనకి బ్యాక్డ్రాప్కైనా రంగోలీకైనా కానీ యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి క్లాత్ రంగోలీనే ఈ ఛానల్లో ఇంకొకటి ఉందండి, తప్పకుండా చూడండి. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.